రేపల్లె నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న అరవపల్లిలో బతకడానికి సంపాదించడానికి వంద మార్గాలున్న నలుగురి ఆకలి తీర్చడానికి వ్యవసాయం ఒకటే మార్గం అన్నట్లు వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా ఉంటారు. దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం ఒక రైతు పొలంలో నాగలితో దుక్కి దున్నుతుండగా లింగ రూపంలో ఒక చిన్న గుండ్రాయి భూమి నుంచి పైకి వచ్చిందంట. శివలింగం అని తెలియని ఆ రైతు ఇంటికి తీసుకువెళ్లి పచ్చడి నూరటానికి ప్రయత్నించగా మంట మంట ఒళ్ళంతా మంట అనే శబ్దాలు వినిపించసాగాయంట. దీంతో ఉలిక్కిపడిన రైతు పెద్దలను సంప్రదించగా అది గుండ్రాయి కాదు నాయనా, సాక్షాత్ శ్రీ పరమేశ్వర స్వరూపమైన శివలింగం అని చెప్పారంట. ఇక్కడ స్వామివారిని బాలకోటేశ్వర స్వామిగాను ముద్దుగా బాలకోటయ్య గాను పిలుస్తూ ఉంటారు. కోటప్ప కొండలో శివుని పరమ భక్తురాలైన గొల్లభామ అమ్మవారు ఉన్నట్లే ఈ క్షేత్రంలో కూడా గొల్లభామ అమ్మవారు ఉండేవారంట. ఇక్కడ స్వామివారిని పశుపతీశ్వరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. బాలకోటయ్య స్వామి నమో నమః.